ఎవరి కోసమో కాదు, నా కోసం నేనే. పెద్ద పెద్ద బొట్టు పెట్టి కాషాయ గుడ్డలు ధరించి ఆశ్రమాలని బోర్డులు పెట్టుకుంటారు. అందరినీ కూడా నమ్మొద్దు. వికలాంగుల్ని, మానసిక వికలాంగుల్ని తర్వాత వృద్ధాశ్రమాల్లో చేర్చేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి, పూర్వపరాలు ఆలోచించి చేర్చండి వాటిల్లో. లేకపోతే పాపం వాళ్ళకి ఏమైనా ఇబ్బంది వస్తే ఆ పాపం మన మీదకి వస్తుంది. సుబ్రహ్మణ్యం గారి యొక్క చరిత్ర గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటాం. శరణాగతి అంటే ఏంటి? చూడండి ఏం చెప్తున్నాడో గురువు గారు. శరణాగతి అంటే ఏంటి? శరణాగతి అంటే నీ ద్వారా పనిచేయడానికి చైతన్యానికి అవకాశాన్ని ఇవ్వడమే, అదే శరణాగతి. చూడండి ఏం చెప్పారు, చైతన్యానికి అవకాశాన్ని ఇవ్వడమే శరణాగతి. అలాంటి శరణాగతి పొందినటువంటి వాడే రమణ మహర్షి. పాము ఎదురైతే చూడండి, పాము ఎదురైంది అనుకోండి, నువ్వేం చేస్తావు? ఎవరినైనా అడుగుతావా ఎలా తప్పించుకోవాలి, అది వస్తే ఎట్లా, నేను పోతే ఎట్లా అని ఎవరినైనా అడుగుతావా? అడగవు. నీ అంతట నువ్వే తప్పుకుంటావు. కాబట్టి ఎవరిని అడగవు. అదే విధంగా రమణ మహర్షి కూడా మరణ భయం ఆవహించినప్పుడు ఆయనకి ఆయనే తప్పుకున్నాడు. అందుకే శివైక్యత చెందాడు. భక్త కన్నప్ప కూడా అదే విధంగా మరణ భయాలు ఇలాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి వాళ్లే తప్పుకున్నారు. అది శరణాగతి అంటే. అగ్నిలో పడినటువంటి మిడత ఏ విధంగానైతే అగ్నిగా మారుతుందో శరణాగతి చెందినటువంటి జీవుడే శివుడవుతాడు, దేవుడవుతాడు. కాబట్టి ఆర్తి అనేటువంటిది ముఖ్యం. ఆర్తితో కొలిచినట్లయితే ఎవడైనా గాని నీ ముందు నిలబడాల్సిందే. మనోవాక్యాయ కర్మలు ఉన్నంత వరకు దైవ స్పర్శ అనేటువంటిది ఉండదే ఉండదు. మనస్సు, వాక్కు, కర్మ, మనోవాక్కాయ కర్మలు ఉన్నంత వరకు కూడా నీకు నీ భార్యా పిల్లల స్పర్శే, అది పోతే కానీ దైవ స్పర్శ అనేటువంటిది కలగదు. విసనకర్ర విసురుతూ ఉన్నావు, విసనకర్ర ఉన్నటువంటి గాలినే అది విసిరేది నీకు, దాని నుండి గాలి ఏం రాదు. చిన్న పిల్లవాడు బొటన వేలు చీక్కుంటూ ఉంటాడు అనమాట. వాడేమనుకుంటాడు పాపం, ఆ బొటన వేలు నుంచి లాలాజలం ఊరుతుంది కదా అనుకుంటాడు. బొటన వేలు నుండి ఊరుతుందా? వాడి నోటి నుండే ఊరేది. అదే విధంగా ఉన్నదాన్నే అదే విసురుతుంది. నోటి నుండి కొట్టేటువంటి లాలాజలాన్నే ఆ బొటన వేలు అనేటువంటిది అందిస్తుంది. అదే విధంగా నీకు ఎవడు ఎన్ని విధాలుగా చెప్పినా చివరికి దేని గురించి? ఉన్నదాన్ని గురించి, లేని దాన్ని గురించి కాదు. అది ఎవరిని గురించి? నిన్ను గురించే చెప్పేది. ఒక మహర్షి పాపం భయంకరమైన, చూడండి, భయంకరమైన తపస్సు చేస్తున్నాడు ఒక మహర్షి.
అల్లకల్లోలం అవుతూ ఉంది. పాపం బ్రహ్మగారే భయపడ్డాట వాడి తపస్సుకి. భయపడి వీడెక్కడ చస్తాడోనని, తపస్సు చేసేవాడు ఎక్కడ చస్తాడో అని పాపం ప్రత్యక్షం అయ్యాడు. చూడండి, ప్రత్యక్షం అయినప్పుడు వాడు ఏం చేయాలి? ఆయన పాపం శాల్యూట్ కొట్టాలిగా, నమస్కారం చేయాలిగా. అనలే, కోపడ్డాడు ఆయన మీద. ఏమయ్యా స్వామి, అడగంగానే ఎగేసుకొని వచ్చావు, నీకేమన్నా బుద్ధిందా లేదా? రమ్మని గాని ఊర్వశిని కానీ మేనక్ కానీ పంపిస్తే బాగుండేది. ముందు వాళ్ళని పంపించి తర్వాత నువ్వు రావాలి కానీ నీకంత తొందరేంది స్వామి, అంత ఆరేసుకొని వచ్చావన్నారట. ఆ విధంగా ఉంటుంది సామాన్యుడి యొక్క సాధనలు అంటారు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి పరమేశ్వరుణ్ణి పరమేశ్వరుణ్ణి ఈ విధంగా నటిస్తున్నాడు అనుకోవాలి. ఒక సన్యాసి నీకు ఎదురయ్యాడు అనుకోండి, సన్యాసి నీకు ఎదురైతే ఆయన కాళ్ళ మీద పడి దండం పెట్టడం, హాయిగా వంగి వంగి దండాలు పెట్టడం కాదు, పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడు అనుకోవాలి. అదే ఒక దుర్మార్గుడు నీకు ఎదురయ్యాడు అనుకో, అప్పుడు కూడా ఏమనుకోవాలి? పరమేశ్వరుడే ఈ రూపంలో వచ్చాడు అని అనుకోవాలి. మంచి చెడు, జ్ఞానం అజ్ఞానం మొత్తం కూడా నేనే, అహం బ్రహ్మాస్మి, మొత్తం నేనే అని చెప్పాడు ఆయన ఇప్పుడు. కాబట్టి నా మాటలే దైవం, నేనున్నటువంటి క్షేత్రమే పుణ్యక్షేత్రం అంటే ఏమంటారు మీ అందరు? వీడికి ఏమైనా మెంటలా అంటారు. నేనే దైవం, నేను ఉన్నటువంటిది ఇదే పుణ్యక్షేత్రం అంటే వీడికి ఏమన్నా మెంటలేమన్నా వచ్చింది అనుకుంటావు. కానీ అది లౌకికంగా. తాత్వికంగా అయినట్లయితే ఆలోచిస్తే నేను అంటే అహం స్ఫురణ. చూడండి సద్గురు ఏం చెప్తున్నారు, నేను అంటే అహం స్ఫురణ, అనుభవమే నేను. నేనున్న భూమి అంటే హృదయం, అదే పుణ్యభూమి, అదే దాని అర్థం. పవిత్రమైనటువంటి భూమి ఏది అంటే నీ ఉన్నటువంటి నీ యొక్క హృదయమే పుణ్యభూమి, నీవే దైవం. You are God, that is you, you are that, I am that, that am I that I am అనుకుంటే చాలు. నీ ప్రేమకి దేవుడే దాసుడు కావాలి. చూడండి ఏమన్నారు ఇక్కడ గురువు గారి, నీ ప్రేమకి ఆర్తికి దేవుడే వచ్చి నీ కాళ్ళ మీద పడాలి. పడతాడు, పడ్డాడు కూడా. కుమ్మరి మొల్ల పాపం ఆమె ఏం చదువుకుందని, ఏమి శాస్త్రాలు రావు పాపం, కుండలు చేసుకుంటూ కుండలు అమ్ముకునేటువంటిది. అటువంటి రామాయణ మహాకావ్యమే రాసింది శ్రీరాముని గురించి. మరి ఎవరి దగ్గర చదువుకుందామే? భక్త కన్నప్ప అసలు వాడికి ఏం తెలియదు, పంది మాంసం తెచ్చి తింటవా తినవా అన్నాడు ఆర్తితోటి. ఆ విధంగా నీలో ఆర్తి అనేటువంటిది ఉన్నట్లయితే ఆయనే నీకు దాసుడవుతాడు, దాంట్లో డౌట్ అనేటువంటిది లేనే లేడు. కష్టాలు కూడా సృష్టిలో ఉన్నటువంటి భాగాలే.
కష్ట ఉపరితల ఉపరితల పొర, కష్ట ఉపరితల పొర, దాని కింద అనంతమైనటువంటి ఆనందం ఉంది. చూడండి ఏం చెప్తున్నాడో. కష్టం అనేటువంటిది పైకి పొర అంతే, దాని కింద ఏముంది? ఆనందం, అశాశ్వతం శాశ్వతమైనటువంటి ఆనందం ఉంది. నువ్వు శాశ్వతమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే ఆ కష్టాలు అనేటువంటి పొరలని తొలగించుకోవాలి. కాబట్టి కష్టాలు అనేటువంటి నీకు నష్టం కోసం కాదు వచ్చేది, నిన్ను ఆనందపరచడానికే వచ్చి పరీక్షించడానికి వస్తుంటాయి అంటారు గురువు గారు. దాన్ని అనుభవించాలంటే అవి తప్పవు అంతే. ఏడు కొండలు ఎక్కితే గానీ ఆయన నీకు కనపడ్డు. అంతా కనపడ్డ తర్వాత ఆయన ఏమైనా చూస్తున్నావా? ఒక్కడిని అడగండి వెంకటేశ్వర స్వామిని, నేను చూశాను అన్నోళ్ళు ఒక్కడిని అడగండి. నువ్వు కళ్ళు మూసి కళ్ళు తెరిచేసి నెట్టేస్తారు, మళ్ళీ పూర్తిగా చూసింది లేదనమాట. అంటే ఒక్క నిమిషం కోసం ఆయన్ని చూడటానికి నువ్వు ఏ లక్షల లక్షలు ఖర్చు పెట్టి ఏడు కొండలు ఎక్కావు, అయినా కానీ నువ్వు పూర్తి స్వరూపాన్ని చూడలేకపోయావు కదా. అనంతమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే ఏడు కొండలు ఎక్కాలి. అదేవిధంగా విద్యార్థి పరీక్ష పాస్ అయ్యి మంచి మార్కులు రావాలి అంటే వాడు శిక్షణ, శిక్షలు అనేటువంటిది తప్పదు. శిక్షణ అనేటువంటి రక్షణ కోసమే అంటాడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. దైవం అనేటువంటి నేత్రానందంలో అణువు అనేటువంటిది బ్రహ్మ ఒకేలా తూగుతూ ఉంటాయి. చూడండి ఏం చెప్పారు. కాబట్టి ఇక్కడ అరుణాచలం అనేటువంటిది యోగక్షేత్రం, శేషాచలం అనేటువంటిది భోగక్షేత్రం, అనిలాచలం అనేటువంటిది అంటే శ్రీకాళహస్తి జ్ఞానక్షేత్రం, కమఠాచలం అంటే పల్నాడు జిల్లాలో వినుకొండ అనేటువంటిది ఇప్పుడు వినుకొండ అయింది, అది కమఠాచలం. ఆ కమఠాచలం అనేటువంటిది శ్రీరామక్షేత్రం అనటంలో సందేహమే లేదు. జీవుడే దేవుడు, జీవుణ్ణి తయారు చేసింది దేవుడే, దేవుణ్ణి తయారు చేసింది ఈ జీవుడే. వాళ్ళిద్దరికి అవినాభావ సంబంధం ఉంది. ఒకడు లేకపోతే ఒకడు లేడనమాట. వాడుంటేనే వీడు, వీడుంటేనే వాడు. కాబట్టి స్వర్ణకారుడు ఉన్నాడు, బంగారు నగలు చేసేటువంటి వాడు. బంగారు నగలు చేసేటువంటి వాడు రాగితోటి శివుడి బొమ్మని కైలాసాన్ని చేశాడనుకోండి, మొత్తం కూడా రాగిమయం అవుతుంది. అదే స్వర్ణకారుడు బంగారంతో తయారు చేశాడు అనుకోండి, కైలాసము బంగారమే, శివుడు బంగారమే అవుతాడు, శివగణాలు కూడా బంగారమే అవుతాయి. బంగారంతో చేస్తే బంగారమే, రాగితో చేస్తే అది కూడా రాగే అవుతుంది. అదేవిధంగా అహం స్థానంలో చూడండి, అహం నేను అనేది అహం స్థానంలో ఏదైతే ఉంటుందో అదే సమస్తం అవుతుంది. అదే నేను అనేటువంటి కేంద్రం.
కాబట్టి నేనే కేంద్రం, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇటుకని బంగారంగా మార్చేటువంటి శక్తి ఒకే ఒక్కరికి ఉందండి. ఎవరో తెలుసా? రెడ్డి గారు, వేమారెడ్డి గారు, అందరికీ తెలుసు మీకు. ఆయన పరిపాలించాడు పాపం. ఇటుకల్ని బంగారంగా చేసే శక్తి నేర్చుకున్నాడు ఆయన. ఇటుకని బంగారంగా తయారు చేశాడు. వెంటనే ఆయన ఏం చేశాడు? బంగారాన్నిగా బంగారాన్ని ఇటుకగా మార్చేశాడు. మళ్ళీ దిగంబరుడైపోయాడు. చూడండి మహానుభావుడు యోగి వేమన. ఇటుకను బంగారంగా మార్చే శక్తి ఉన్నప్పటికి కూడా బంగారాన్ని ఇటుకగా మార్చి అంతా అశాశ్వతం అని తెలుసుకొని చివరికి దిగంబరుడయ్యాడు. దేశ విదేశాలన్నీ కూడా పాదచారి అయి వేమన శతకాన్ని రచించాడు. అంటే దిగంబరుడయ్యాడు అంటే ఏంటి? ఇక్కడ బట్టలు ఇప్పుకొని తిరిగాడని కాదు, ఇక్కడ దిక్కులకే దిక్కు అయ్యాడు ఈయన. అది దిగంబరుడు అంటే దిక్కులకే అంబరంగా కలిగినటువంటి వాడు దిగంబరుడు. నా స్వస్వరూపాన్ని చూడాలి. చూడండి, ఒక శిష్యుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారిని అడిగాడు. ఏమడిగాడో తెలుసా? స్వామి గురువుగారు, నా స్వస్వరూపాన్ని చూడాలి, నేనేం నేనేం చెయ్యాలని అడిగాడు. సో ఆయన ఆయన అడగటం అంతే ఉండి, ఏం చెప్పడం అంతే ఉంది. ఆహా, నీ స్వస్వరూపాన్ని చూడాలా? నువ్వు పుట్టినప్పుడు మీ అమ్మ కడుపు నుండి నువ్వు భూమి మీద పడ్డప్పుడు నిన్నందరూ చూశారు. చూసారా? చూడలేదా? కానీ నువ్వు చూసావా? చూడలే, నిన్ను నువ్వు చూడలే. నువ్వు చచ్చినప్పుడు నీ శవాన్ని అందరూ చూశారు, మోసే వాళ్ళతో సహా అందరూ చూశారు. కానీ నువ్వు చూసావా? చూడలే. ఇప్పుడు నీ స్వస్వరూపాన్ని చూపిస్తా, చూస్తావా అని అడిగాడు. చూస్తానన్నాడు. ఏది ఏది ఎక్కడుంది ఎక్కడుంది అని చూశాడు గురువు గారు. ఏందది? పెద్ద అద్దం. చెప్పి ఆ గదిలో పెద్ద నిలువుట అద్దం ఉంది. అక్కడికి పోయి బట్టలన్నీ ఇప్పుకో, మొలతా మొలతాడు కూడా మొలతాడు కూడా ఉండకూడదు నీకు. బట్టలన్నీ ఇప్పుకొని దిగంబరంగా తయారై నిలువుట అద్దం ముందు నిలబడు, నీ స్వస్వరూపం ఏదో తెలుస్తుంది. నువ్వు పుట్టినప్పుడరే చచ్చినప్పుడరే ఇది స్వస్వరూపం అని ప్రాక్టికల్ చెప్పాడు మహానుభావుడు సద్గురు సుబ్రహ్మణ్యం గారు. కాబట్టి ఇప్పుడు నీ పుట్టినప్పుడు గిట్టినప్పుడు స్వస్వరూపం చూడాలంటే ఇంకంతకంటే మార్గం లేదు. నువ్వు తర్వాత చూడలేవు నీ రూపాన్ని, చూసుకో ఇంటికి పోయి అని చెప్పాడు అనమాట ఆయన. కాబట్టి కనిపిస్తుంది నీలోని ప్రతిబింబం కూడా. చూడండి, ఇది తమాషాగా ఉండి నవ్వుటాలకి ఇది నిజం. నీలోని ప్రతిబింబం కూడా నీకు కనిపిస్తుంది. అద్దంలో ఉన్నటువంటిది నీ ప్రతిబింబం, నిజంగా ఉన్న ఎదురుగా ఉన్నటువంటి నీవు. కానీ అద్దంలో ఉన్నటువంటి ప్రతిబింబాన్ని ఎవడైనా తూ అని ఉమ్మేస్తాడు అనుకోండి, నీ కోపం వస్తుంది.
ఎందుకని? అది నీ ప్రతిబింబం కాబట్టి. మనీ డబ్బు తెలుసు అందరికీ, మనీ డబ్బు, షీ స్త్రీ, ఈ రెండే మానవుడి కల్లో కనపడేది. ఇంకా వేరే ఏం ఉండవు అన్నమాట మానవుడికి. మనీ, she ఈ రెండిటిని వదలలేడు మనిషి. మనీని వదలలేడు, షీని వదలలేడు. ఈ రెండింటిని వదలలేనటువంటి వాడే మనిషి. వాటిని వదిలేసినటువంటి వాడే మహర్షి. మనిషికి మహర్షికి ఉండేటువంటి తేడా అది. రామాయణ మహాభారతాల నుండి ఏ చరిత్ర చూసినా కానీ చూడండి, ఈ రెండిటి మీదనే డబ్బు, స్త్రీ, ఈ రెండిటి మీదనే నడుస్తూ ఉంది రామాయణ మహాభారతాలు. నీ ఇష్టం ఏదైనా తీసుకో.